ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభాలు, దైవాశీస్సులు. నిన్నటి దినాన దైవజనులు ప్రవీణ్ పగడాల గారి గురించి ఒక వినకూడని విషయాన్ని వినటం జరిగింది. దైవజనుడు మంచి ప్రవక్త, సత్యముని సత్యములోకి అనేక మందిని నడిపిస్తూ యేసు జీవంగల మాటలు అనేక మందికి తెలియజేస్తూ సత్యాన్ని స్థాపించిన ఒక నిజమైన సేవకుడు ప్రవీణ్ పగడాల గారు. ఆ పాస్టర్ గారు వేల ఆత్మలను రక్షించారు, వేల దైవజనులను సిద్ధపరిచారు. మంచి ప్రవక్త, దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు ప్రవీణ్ పగడాల గారు. ప్రత్యేకంగా నిన్న జరిగిన విషయాల్లో చాలా బాధాకరమైన విషయం అది. ఆయన విజయవాడ నుంచి వస్తూ రాజమండ్రి దగ్గర కొవ్వూరులో ఆ బ్రిడ్జి పక్కన ఆ పాస్టర్ గారి యొక్క భౌతిక దేహాన్ని, ఆ బైక్ని యాక్సిడెంట్ యాక్సిడెంట్గా అని అనేక మంది చెప్తున్నారు. కానీ అక్కడికి వెళ్ళి చూసినట్లయితే యాక్సిడెంట్ అయిన ఆధారాలు మాత్రం అక్కడ కనిపించట్లేదు. ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి, భారతదేశంలో క్రైస్తవ జనాంగమా, దైవజనులకి భద్రత లేకుండా పోయింది, దైవజనులకి ప్రొటెక్షన్ లేదు. ప్రభుత్వాలు ఉన్నాయి, మాకేమీ తెలియదు, నిమ్మకు నీరెత్తినట్లు ప్రభుత్వాలు మారిపోయినాయి. ఇప్పుడున్న పరిస్థితులు చూసుకున్నట్లయితే యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయిందని చెప్తున్నారే కానీ అక్కడ ఆధారాలు లేని పరిస్థితి. పోలీసు వారిని కానీ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మీరు వెంటనే స్పందించాలి. ఆ పెట్రోల్ బంక్ పక్కన దాని సీసీ ఫుటేజ్ అనేది బయటకు రాలేదు. ఇమీడియట్లీగా మేము ప్రేమతో మిమ్మల్ని కోరుతున్నాము, ప్రవీణ్ పగడాల గారికి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలి. మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు ఇమీడియట్లీగా ఆ సీసీ ఫుటేజ్ బయట తీసుకొచ్చి ఆ ఫోన్ ట్రాక్ చేసి దైవజనులు ఎలా ఈ సంఘటన జరిగింది, దీని వెనక ఎవరైనా కుట్ర పన్నారా, దీని వెనక ఎవరైనా హత్య జరిగించడానికి ప్రణాళిక చేశారా అనేది మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విషయాలన్నీ బయటకు తీసుకుని రావాలి. మంచి దైవజనుడైన ప్రవీణ్ పగడాల గారిని యాక్సిడెంట్ అయిందా లేదా కుట్ర పన్ని దీని వెనకాల ఏమన్నా కొంతమంది మతోన్మాదులు, మత ఉన్మాదం చేత రేపబడుతున్న వ్యక్తులు ఏమన్నా కుట్ర చేశారా అనేది మాకు అనుమానాస్పదంగా ఉంది. అక్కడున్న ఆధారాలు చూసుకుంటే మంచి దైవజనుని కోల్పోయినందుకు చాలా బాధగా ఉంది. దేవుడు న్యాయం తీరుస్తాడు, జాగ్రత్త. అన్నట్టు ప్రభుత్వాలు ఉండకూడదు, తగిన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వాలు ఎన్నుకోబట్టడానికి కారణం మొట్టమొదటిగా దేవుడు. దేవుడు నిర్ణయిస్తేనే ఏ అధికారైనా సింహాసనం ఎక్కుతాడు. దేవుడు నిర్ణయిస్తేనే ఏ అధికారైనా పరిపాలన జరిగిస్తాడు. దేవుడు నిర్ణయిస్తే ఏ అధికారైనా ఇక్కడ చలామణి చేయటానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారిగానే దేవుడు కన్నెర్ర చేస్తే పరిస్థితులు తారుమారవుతాయి. జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకంగా అధికారులకి ప్రేమపూర్వకంగా తెలియజేసింది ఏమనగా, దీని విషయంలో త్వరగా త్వరగా కొంచెం సీరియస్గా తీసుకొని అక్కడ జరిగిన సంఘటన ఏంటనేది ఇమ్మీడియట్లీగా ఆ సీసీ పుట్టువారి ద్వారా మీరు బయటకు తీసుకురండి, న్యాయం జరిగించండి. క్రైస్తవులు అనేక మంది సేవకులు ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నారు, చాలా మంచిది. ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. దైవజనులందరం బట్టి కూడా చాలా సంతోషిస్తున్నాను. అందరూ ఏక మనసుతో ఏక మాట మీద ర్యాలీలు చేస్తున్నారు. దైవజనుడు జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ అనేక మంది ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. దైవజనుడు నమ్మకమైన పరిచర్య చేశాడు, విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. ఇదిగో నా కొరకు నీతి కిరీటం దాచి ఉంచబడింది అని ఒక గొప్ప వాగ్దానాన్ని పట్టుకుని దేవుని దగ్గరికి వెళ్ళాడు. పాస్టర్ గారు ప్రవీణ్ పగడాల అన్నగారికి న్యాయం చేయాలని కోరుకుంటూ ప్రేమపూర్వకంగా నేను అడుగుతున్నాను అధికారుల్ని, పోలీసు వారిని, ఆ యొక్క సీసీ పుట్టువేరు ద్వారా సమస్తాన్ని బయటకు తీసుకొచ్చి ఎవరో కుట్ర పన్నారా, యాక్సిడెంటా, ఎట్లా జరిగింది, ఏంటి పరిస్థితి అని పాస్టర్ గారి యొక్క ఫోన్ కూడా ట్రాక్ చేయండి. త్వరగా ఇమీడియట్లీగా ఈ విషయాన్ని కొంచెం దృష్టిస్తారని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you.